హాయ్, నేను మీ Swathi Madam. ఇది వేసవకాలంలో మనకి టమాటాలు వస్తాయి కదా, సో ఈ టమాటో పచ్చడి నిల్వ పచ్చడి అనమాట. సో త్రీ కేజెస్ టమాటోస్ని కట్ చేసేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి టూ డేస్ ఒక కంటైనర్లో నానబెట్టాలి. ఆ తర్వాత టూ డేస్ తర్వాత ముక్కల్ని సపరేట్ చేసేసి జ్యూస్ని ముక్కల్ని ఎండలో టూ డేస్ ఎండబెట్టాలి. థర్డ్ డే కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు జ్యూస్లో వేసి ఆ జ్యూస్ని ఈ ఎండిన ముక్కల్ని కూడా మనం వేసేసుకొని ఇలాగా కారం ఒక ప్యాకెట్ కారం, హండ్రెడ్ గ్రామ్స్ కారం, నెక్స్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవు పిండి వేసుకొని తాలింపు వేసుకోవాలి. కోసం ఒక కళాయిని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని నువ్వుల నూనెని వేసుకోవాలి. సో ఇప్పుడు మనం కావలసిన తాలింపు గింజల్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే ఒలిచేసి రెడీగా ఉంచుకున్న వెల్లుల్లి రేకుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇంగువని కూడా మనం ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా ఇందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అలాగా నువ్వుల నూనె కొంచెం ఇలా పొంగినట్టే వస్తుందన్నమాట. బట్ నువ్వుల నూనె తప్ప పచ్చళ్ళకి ఏవి కూడా టేస్ట్గా అనిపించవు. సో ఈ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఆఫ్ చేసేస్తే ఆ వేడికి వెల్లుల్లి బాగా మగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ తాలింపుని కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా ఒక నుయ్యిలాగా చేసుకున్నాను పచ్చడిని. అందులో ఈ ఆయిల్ అంతా వంపేసుకోవాలి. వంపేసి బాగా కలపాలి ఇలాగనమాట. సో ఇది నిల్వ పచ్చడి, టమాటో పచ్చడి. సో మచ్ అసలు ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంది, స్మెల్ అదిరింది. సో మీరు కూడా చేసుకోండి టమాటా పచ్చడి. Thank you. Hi, నేను మీ Swathi Madam. ఇది వేసవకాలంలో మనకి టమాటాలు వస్తాయి కదా, సో ఈ టమాటో పచ్చడి నిల్వ పచ్చడి అనమాట. సో త్రీ కేజెస్ టమాటోస్ని కట్ చేసేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి టూ డేస్ ఒక కంటైనర్లో నానబెట్టాలి. ఆ తర్వాత టూ డేస్ తర్వాత ముక్కల్ని సపరేట్ చేసేసి జ్యూస్ని ముక్కల్ని ఎండలో టూ డేస్ ఎండబెట్టాలి. థర్డ్ డే కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు జ్యూస్లో వేసి ఆ జ్యూస్ని ఈ ఎండిన ముక్కల్ని కూడా మనం వేసేసుకొని ఇలాగా కారం ఒక ప్యాకెట్ కారం, హండ్రెడ్ గ్రామ్స్ కారం, నెక్స్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవు పిండి వేసుకొని తాలింపు వేసుకోవాలి. కోసం ఒక కళాయిని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని నువ్వుల నూనెని వేసుకోవాలి. సో ఇప్పుడు మనం కావలసిన తాలింపు గింజల్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే ఒలిచేసి రెడీగా ఉంచుకున్న వెల్లుల్లి రేకుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇంగువాని కూడా మనం ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా ఇందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ తాలింపుని కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా ఒక నుయ్యిలాగా చేసుకున్నాను పచ్చడిని. అందులో ఈ ఆయిల్ అంతా వంపేసుకోవాలి. వంపేసి బాగా కలపాలి ఇలాగనమాట. సో ఇది నిల్వ పచ్చడి, టమాటో పచ్చడి. సో మచ్ అసలు ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంది, స్మెల్ అదిరింది. సో మీరు కూడా చేసుకోండి టమాటా పచ్చడి. Thank you.